Hello, welcome to my channel Susi vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఆల్రెడీ మీరు తమ్ములైన చూసే ఉంటారు కదా. సో నేను మీతో అయితే ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫైనల్గా నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది. అండ్ నా Channel Monitization అవ్వడానికి నేను ఎలా కష్టపడ్డానో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఎవరైనా నా ఛానల్ చూసిన వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని support చేయండి. అండ్ వీలైతే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎవరు దయచేసి వీడియోని స్కిప్ అయితే చేయొద్దు. అండ్ ఫస్ట్ అయితే చాలా నేను ఆల్రెడీ మోస్ట్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక నై టెన్ మంత్స్ అవుతుంది. అండ్ టెన్ మంత్స్లో నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయింది. ఈ టెన్ మంత్స్ నేను ఎంత కష్టపడ్డానంటే కష్టపడలేదు, టైం లేకపోయినా టైం కేటాయించి మరీ చేశాను. అండ్ మానిటైజేషన్ అవ్వడానికి నేనేం చేశాను అంటే షార్ట్స్ ఫస్ట్ అసలు నేను అనుకున్న కంటెంట్ వేరండి. నేను స్పెషల్ చైల్డ్స్ కోసమని ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు ఎందుకు అవసరమా ఇదంతా అది ఇదని చాలామంది ఫో చేశారు. నాకు అసలు నచ్చలేదు. అంటే నేను అనుకున్న ఉద్దేశం ఏంటంటే నాలా సఫర్ అవుతున్న పేరెంట్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి ఫస్ట్లో నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు, ఇలా తీసుకువెళ్ళండి అలా తీసుకువెళ్ళండి అని చెప్పి. సో నేను కూడా అలాగే ఎవరికైనా support చేద్దాము అంటే నా తరపు నుంచి ఎవరికైనా తెలియలేని వాళ్ళకి తెలిస్తే ఒక బేబీకి అనేది సఫర్ అవుతున్న ప్రాబ్లం కొంచెమైనా తగ్గుతుంది కదా అని నేను అనుకున్నాను. కానీ అక్కడ వేరే చాలామంది ఏమన్నారు అంటే అవసరమా ఇది అనేసి కొంచెం హార్ష్గా మాట్లాడారు. అండ్ జరిగిందా అలా జరిగిందా అనేసి సానుభూతి చూపించడం జరిగింది. సో ఇంకా నాకు ఎందుకో నచ్చ సో ఇంకా ఆ కంటెంట్ వదిలేసి నేను షార్ట్స్ చేయడం మొదలెట్టాను. యాక్చువల్గా నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, కానీ ఏదో అలా ఛానల్ స్టార్ట్ చేశాను, క్లోజ్ చేసేయకూడదని చెప్పి స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ ఫైనల్గా ఈరోజైతే success వచ్చింది. అండ్ ఒక మెట్టు అయితే ఎక్కాను. అండ్ ఇందులో ఫస్ట్ అయితే మనం మానిటైజేషన్కి ఎలిజిబుల్ కావాలి అంటే ఫస్ట్ అయితే మనం ఏం చేయాలి, ఎక్కువ షార్ట్స్ చేయాలి సబ్స్క్రైబర్స్ కోసం. అండ్ లాంగ్ వీడియోస్ చేయాలి. నేను కొన్ని లాంగ్ వీడియోస్ చేశాను. తర్వాత నా హెల్త్ కొంచెం support చేయకపోవడం వల్ల లాంగ్ వీడియోస్ చేయట్లేదు. అండ్ లైవ్స్ చేశాను. నా ఛానల్ మానిటైజేషన్కి అవ్వడానికి రీజన్ ఎక్కువ అంటే ఎక్కువ లైవ్స్ చేయడం వల్ల అయింది. అండ్ షార్ట్స్ కూడా చేస్తున్నా, లాంగ్ వీడియోస్ కూడా చేస్తున్నా. ఎక్కువ అయితే లైవ్స్ చేయడం వల్లే త్వరగా మానిటైజేషన్ అయిపోయింది అనమాట. అండ్ ఫస్ట్ అయితే మనం మానిటైజేషన్కి ఎలిజిబుల్ కావాలి అంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి and three thousand watch hours అయితే ఉండాలి. అండ్ ఇది లాంగ్ వీడియోస్కి. అండ్ అదే మన షార్ట్స్కి అనుకోండి thousand subscribers and three million views ఉండాలి. సో షార్ట్స్లో అయితే చాలా కష్టమైంది. త్రీ మిలియన్ వ్యూస్ అంటే అంత ఈజీ కాదు, మనం అనుకున్నంత ఈజీ కాదు YouTube. నేను కూడా అనుకున్నా ఆ చేసేవచ్చులే ఏముంది అని అనుకున్నా, కానీ స్టార్ట్ చేశాక తెలిసింది మనము అదే ఏదైనా దాంట్లో దిగితే దాని లోతు ఎంత అని ఎలా తెలుస్తుంది అంటే దాని దానిలో దిగిన తర్వాత తెలుస్తుంది అలా. సో YouTube కూడా అంతే అనమాట.
ఆహ్, దాని అందులో దిగితే గాని దాని లోతు ఎంతుందనేది మనకు తెలీదు. సో, నేను అనుకున్నంత ఈజీ అయితే కాదండి. చాలా కష్టపడాల్సొచ్చింది. కొన్ని షార్ట్స్ వెళ్తాయి, కొన్ని షార్ట్స్ వెళ్ళవు. అదేంటో నాకు అర్థం కాదు. ఎన్ని ట్యాగ్స్ మార్చినా కొన్ని కొన్ని అయితే వెళ్తున్నాయి. కొన్ని కొన్ని అస్సలు వెళ్ళడం లేదు. అయినా నేను డల్ అవ్వలేదు. ఆహ్, లేదు నేను చేయగలను అన్న పట్టుదలతో అయితే చేశాను. స ఫైనల్లీ ఈరోజు success అయితే వచ్చింది. అండ్ మీరు గూడా కానీ ఇంత చేసిన తర్వాత నేను ఒక్క చిన్న mistake చేశాను. దానివల్ల నేను చాలా బాధపడ్డాను. ఏమీ కాదండి. ఆహ్, హ్మ్. మేము ఒకప్పుడు వేరే ఇంట్లో ఉండేవాళ్ళం. ఇప్పుడు వేరే దగ్గరికి షిఫ్ట్ అయ్యాము. షిఫ్ట్ అయిన తర్వాత నేను ఇంటి అడ్రస్ అనేది గూగుల్ పిన్‌కి నేను సేమ్ అదే అడ్రస్ ఇవ్వడం జరిగింది. సో, పిన్ అనేది అక్కడికి వెళ్ళిపోయింది. మళ్ళీ అది నేను అక్కడ లేకపోవడం వల్ల, అక్కడ ఎవరు రిసీవ్ చేసుకోకపోవడం వల్ల అది మళ్ళీ రిటర్న్ ఎళ్ళిపోయింది. చాలా బాధపడ్డాను. అసలు వస్తదా? రాదా? అని చాలా టెన్షన్ పడ్డాను. కానీ మళ్ళీ ఫైనల్‌గా అప్లై చేయడం జరిగింది. చూద్దాం మరి ఏం జరుగుతదో. అండ్ మీకు ఎవరికైనా ఏమైనా టిప్స్ అలాంటివి కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. దయచేసి ఎవరు వీడియోనైతే స్కిప్ చేయొద్దు. అండ్ లాస్ట్ వరకు చూడండి. నా ఆహ్, YouTube జర్నీ మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే ఇది చేస్తున్నాను. ఫైనల్‌గా నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది. అండ్ నాకు చాలామంది support చేశారు. నా సబ్స్క్రైబర్స్ గానీ, అండ్ చాలా ఫ్యామిలీ మెంబర్స్ గానీ, అందరూ బాగా support చేశారు. మీ support ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి అని అనుకుంటున్నాను. అండ్ ఆహ్, కొంచెం బాగున్నా, బాగోపోయినా నా వీడియోస్‌ని support చేస్తారని నేను అని నేనైతే ఆశిస్తున్నాను. దయచేసి నేను చేసిన మిస్టేక్స్ మీరెవరూ చేయొద్దు. అండ్ లాంగ్ వీడియోస్ కూడా ఎక్కువ చేస్తూ ఉండండి. రీచ్ ఉంటుంది. నేను నా హెల్త్ ఇష్యూస్ వల్ల కొంచెం నేను లాంగ్ వీడియోస్ చేయలేదు. అందువల్ల నా రీచ్ అనేది తగ్గిపోయింది. సో, నేను చేసిన మిస్టేక్స్ అయితే మీరెవరూ చేయ సో, మనకి ఆల్రెడీ YouTube గూడా చూపిస్తుంది. మనకి ఏ టైంలో అప్‌లోడ్ చేస్తే మన షార్ట్స్ రీచ్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఏ ఏ టైంలో మన వీడియోస్ చూస్తున్నారు అనేది ప్రతిదీ మనకి YouTube ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూనే ఉంటుంది. సో, అది ఎలా అన్నది నేను మీకు చూపిస్తాను. ఒకసారి మీరు కూడా చూసేయండి.
మీకు ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తున్నాను. క్రోమ్లో వైటీ స్టూడియో డెస్క్టాప్ సైట్లోకి వెళ్ళండి. ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. అనలిటికల్లోకి వెళ్తే trends, overview, content, audience, revenue అని ఉంటుంది కదా! మీరు ఆడియన్స్లోకి వెళ్ళండి. ఆడియన్స్లోకి వెళ్తే ఇలా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, eleven fifty nine, five fifty nine and five fifty nine A M అని. సో ఇక్కడ చూసారా, కొంచెం లైట్గా, డార్క్గా, వైలెట్ కలర్తో హైలైట్ అయ్యి ఉంది కదా! అది ఏంటంటే few viewers and many viewers. అంటే ఫ్యూ వ్యూవర్స్ అంటే మన ఛానల్ని మన సబ్స్క్రైబర్స్ ఆ టైంలో తక్కువగా చూస్తున్నారు. మెనీ వ్యూవర్స్ అంటే ఫైవ్ ఫిఫ్టీ నైన్ తర్వాత చూసారా డార్క్గా ఉంది, ఆ టైంలో సబ్స్క్రైబర్స్ ఎక్కువ నా ఛానల్ని చూస్తున్నారనమాట. సో అలాగే మీ ఛానల్లో కూడా మీ వ్యూవర్స్ ఏ టైంలో అయితే చూస్తున్నారో ఆ టైంలో కనుక అప్లోడ్ చేస్తే మీ షార్ట్స్కి వ్యూస్ అనేది పెరుగుతూ ఉంటాయి. సో ఇలా అయితే మీకు ప్రతిదీ మీకు YouTube వైటీ స్టూడియో ద్వారా మీకు ప్రతిదీ చెప్తూనే ఉంటుంది, మనం చూసుకోవాలి. అండ్ ఇక్కడైతే నా సబ్స్క్రైబర్స్ చూసారా ఎంతమంది ఉన్నారో. అండ్ ఇది నా పేజ్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చి కంటెంట్లోకి వెళ్తే వీడియోస్, షార్ట్స్, లైవ్ అని ఉంటుంది. అండ్ నా వీడియోస్, నా షార్ట్స్ ఎంత వరకు రీచ్ అయ్యాయి అన్నది అక్కడ మనకి చూపిస్తుంది అనమాట. తర్వాత మనకి అనలిటికల్లో మనకి డైలీ వీక్లీ వీక్లీ రీక్యాప్ కూడా చూపిస్తుంది. మన షార్ట్స్ ఎంతమంది చూస్తున్నారు, ఎంతవరకు వెళ్తుంది అనేది ప్రతిదీ చూపిస్తుంది. సో మీరు కూడా ఒకసారి
అండ్ ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నేను అందరికీ రిప్లై ఇస్తాను. అండ్ కొత్త ఇంకా మీకు ఏం చెప్పాలి <laughs> నా గురించి, ఆల్రెడీ నా ఇంట్రడక్షన్ వీడియో మీరు చూసే ఉంటారు. అండ్ ఒకసారి చూడలేని వాళ్ళు ఉంటే దయచేసి చూడండి. అండ్ నా కంటెంట్ ఏంటన్నది నేను అందులో చెప్పాను, కానీ మళ్ళీ ఇప్పుడు ఆ కంటెంట్ని ఆపేసిన నేను ఫర్దర్గా నేను అదే కంటెంట్ పట్టుకుంటాను. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం అయితే అదేనండి. స్పెషల్ చైల్డ్స్కి నా తరపున నేను చేయగలనంత వరకు ఏదైనా చెయ్యాలి అన్నది నా ఉద్దేశం అనమాట. అంటే నాలా సఫర్ అవుతున్న పేరెంట్స్కి ఏదో కొంత కొంత హెల్ప్ నా తరపు నుంచి, అంటే వాళ్ళని ఎక్కడికి తీసుకువెళ్తే బెటర్గా ఉంటుంది, ఏమేం చేస్తే వాళ్ళకి క్యూర్ అవుతుంది అన్నది. సో ప్లీజ్ నా ఛానల్ని support చేస్తారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ నేను ఏమైనా మిస్టేక్స్ చెప్పి ఉంటే I'm really sorry. And thank you, thank you so much. నాకు support చేసిన ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. అండ్ ఇంకా మీ support ఎలాగే కావాలని కోరుకుంటున్నాను. And thank you so much. And next వీడియోలో కలుద్దాం. Thank you. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.